ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు ఉదయం పూట ముప్పై ఐదవ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకున్నాము. దీంట్లో ఏమంటున్నారంటే, నువ్వు యుద్ధం చేయకపోతే భయపడి పారిపోతున్నావు అంటారు అందరూ నిన్ను. నీకు ఇంత సామర్థ్యం ఉన్నా కూడా ఈయనే శౌర్యవంతుడు అని ఎవరు అనరు, చులకన అయిపోతావు, పలచన అయిపోతావు అందరిలో అర్జున. కాబట్టి యుద్ధం చేయడం నీ ధర్మము, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించకపోతే అందరిలో చులకన అయిపోతావు, నవ్వుల పాలైపోతావు అని చెప్తున్నాడు. చెప్తూ అనొచ్చు కదా, మనకు మన వాళ్ళందరికీ తెలుసు కదా నేను ఎటువంటి వాడినో, ఎందుకంటారు అని అడగచ్చు కదా. అందుకని ఈ సమాధానము ఈ శ్లోకం ద్వారా చెప్తూ ఉన్నారు. ముప్పై ఆరో శ్లోకం అండి ఇది. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. అవాచ్యవాదం అంటే అనరాని మాటల్ని కూడా అంటూ ఉంటారు. అంటారు ఎవరైనా అవకాశం కోసమే ఎదురు చూస్తుంటారు కొంతమంది. మనకు బాగా తెలిసిన వాళ్ళే ఉంటారండి. మనను మాటలతోని చేతలతోని ఏమీ చేయలేక వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు అవకాశం కోసం కొంతమంది, వీళ్ళని ఎట్లయినా ఏదో అనాలి అని. అంటే వీళ్ళు దేంట్లో దొరకరా అనుకోండి, వాళ్ళు ఎక్కడ దొరుకుతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి కేటగిరీ వాళ్ళు. చిన్న తప్పు దొరికినా సరే ఇక దాన్ని పట్టుకొని అంటూనే ఉంటారు. అనరాని మాటలు ఎక్కడికైనా వెళ్ళిపోతారు ఇక మాటలతోని. దొరికిందంటే అయిపోయి, వాళ్ళ నోట్లో పడ్డమంటే అయిపోయి ఇక. అలా ఇక్కడ ఏమంటున్నారంటే, శత్రువులు ఉంటారు కదా, ఆ శత్రువులు ఏం చేస్తారు అంటే నీ సామర్థ్యం తెలుసు వాళ్ళకు, కానీ అక్కసు ఉంటుంది నీ మీద. శత్రువులు అంటేనే అక్కసు ఉండేవాళ్ళు కదా, వీడిని ఎప్పుడు పడగొట్టాలనే ఉంటుంది. అట్లాంటోళ్ళు వాళ్ళ చేతికి నువ్వే చిక్కుతావు. ఇప్పుడు నువ్వు యుద్ధం చేయలేదనుకో, నీ సామర్థ్యం ఎందుకు పనికి వస్తుంది? ఏ ఆడ ఆడంగి ఏదమా, వాడేం చేస్తాడు, వేస్ట్ గాడు అని చులకన చేస్తారు. రెడీ ఉంటారు వాళ్ళు, అనరాని మాటలు అంటారట. ఇంకా ఎటువంటి మాటలు అంటే మనం చూస్తున్నాం కదా మరి. అర్జున, ఇక నువ్వంటే గిట్టని వాళ్ళు ఉన్నారు చూడు, నీ సామర్థ్యాన్ని నిందిస్తూ అనరాని మాటలు అంటారు. అంతకు మించిన దుఃఖం ఇంకోటి ఉంటుందా? ఒక వీరుడికి నువ్వు అసమర్థుడివి అనడం కన్నా దుఃఖం ఏముంటుందండి? నువ్వు చేతగానోడివి, నీకు తెలివి లేదు అన్నారనుకో ఎవరన్నా, నీకు బలం లేదు అంటే ఎంత పౌరుషం వస్తుంది, ఎంత దుఃఖం వస్తుంది. అట్లాంటి మాటలు కూడా అనడానికి సిద్ధంగా ఉంటారు అంటూ మనం వింటూనే ఉన్నాం. మనము పౌరాణిక సినిమాలు చూస్తాం కదా. ఇప్పుడు రామాంజనేయ యుద్ధం, అందులో ఆంజనేయ స్వామి మంచి భక్తుడు కదా, కానీ యుద్ధంలో ఏం మాట్లాడతాడండి? నువ్వు తాటకి ఆడ మనిషిని చంపినవు, పుచ్చిపోయిన విల్లు విరిచినవు, నీ తెలివి నాకు తెలియదా అంటాడు రాముడిని అన్నట్టుగా మనకు ఉంటుంది. అంటే ఎటువంటి వాళ్ళైనా కూడా మనకు సరెండర్ అయ్యి మన దగ్గర ఉన్న పని వాళ్ళు కూడా మనని అవహేళన చేయడానికి సిద్ధంగా ఉంటారు. మనం పడిపోతే చూసి నవ్వాలనుకునే వాళ్ళు మన చుట్టే ఉంటారు. ఎప్పుడు వీళ్ళు పడిపోతారా నవ్వుదామని రెడీగా ఉంటారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు కనుక వారిపోయినావు అనుకో, అనుకుంటావు నువ్వు, ఏ నేను అప్పుడు దుర్యోధనుడు వాళ్ళని పట్టుకపోతే వాళ్ళ గంధర్వులతోని యుద్ధం చేసిన కదా, నేను చేసి వాళ్ళను విడిపించాను కదా. ఎన్నోసార్లు ఎన్నో యుద్ధాలు. విరాట పర్వంలో ఏమంటారు మరి? నువ్వు ఉత్తరకు పోయి డ్యాన్స్ నేర్పించుకో, నీతోని కాదు, నీకంత సీన్ లేదంటారు. ఇప్పుడు యుద్ధం చేయకపోతే అంటే ఎటువంటి మాటలైనా అనేయచ్చు, ఇప్పుడు అవకాశం ఉంటుంది. అంటే మనము అందుకే నరం లేని నాలుక ఒకదానికి స్టాండ్ అయి ఉండదు. అవకాశాలు ఎటువైపు వస్తే అటువైపు పోతుంది. దాన్ని కంట్రోల్ పెట్టుకోవడమే మనిషి యొక్క లక్షణం అయి ఉండాలి. అది జ్ఞానులు చేస్తారు. ఎప్పుడు ఒకే విధంగా ఎట్లా ఉంటారు? ఎప్పుడు వాళ్ళు మాట్లాడే విధానంలో ఒకసారి పొగడరు, ఒకసారి తీసివేయరు. ఎవరి ధర్మం వాళ్ళు పాటిస్తున్నారని చూస్తూ ఉంటారు. అంతేగాని ఈ కేటగిరీ వాళ్ళు ఉంటారు చూడు, అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఇలా తప్పులు ఎప్పుడు దొరుకుతాయి అని ఎదురు చూస్తూ ఉంటారు. అంతే కదండి. ఇప్పుడు ఎవరైనా పడిపోతూ ఉంటే నవ్వుతూ ఉంటారు. మన ఇంట్లో కూడా చిన్నపిల్లలు తప్పటడుగులు వేసుకుంటూ కూలుతుంటే మనం ఆహా ఓహో అని నవ్వుతూ ఉంటాము.
చిన్నపిల్లలు అడుగుతూ వాళ్ళు అడుగులు వేస్తున్నారని మనం సంతోషం, నేర్చుకుంటున్నారు అని. అంతేగాని వాడు అవస్థ పడుతున్నాడు కదా పాపం. కానీ ఆలోచించాం అట్లా. ఇంకా ఎవరైనా కొంత ఏదన్నా పడేసినా కూడా వాడిని తిడతాం, ఎందుకు పడేసినావురా నీకు గింత తెలివి లేదా ఇది పట్టుకునేది అని. పాపం వాడు చిన్నగా ఉన్నాడు కదా అని కూడా ఆలోచించాం. అట్లాంటిది అర్జున్ లాంటోడు పెద్ద పవర్ ఉంది నాకు, ఆ శివుడితోని కొట్లాడినా నేను చాలా ధైర్యవంతుడిని అందరికీ తెలుసు అంటే తెలిస్తే ఏంటి ఇది అదంతా అబద్ధము, ఈయన ఎవరితోని ఫైటింగ్ చేయలేదు ఏం లేదు, ఏదో ఒకటి పట్టుకొని వచ్చి ఇది పాశుపతాస్త్రం అని చెప్తున్నారు, అవన్నీ అబద్ధాలే. మనం కూడా అంటాం ఇట్లనే, ఎవరైనా వాళ్ళు చెయ్య చేస్తారు చేస్తారు అని ఒక గొప్ప పని అని ఉంటుంది. ఏదో సందర్భంగా వాళ్ళు ఏదో చేయలేదనుకోండి, ఏ నేను మొన్న పోయినా వాళ్ళ ఇంటికి పోతే ఏమున్నది ఇట్లున్నాడు, అసలు అవన్నీ అబద్ధము, ఏది కరెక్ట్ కాదు, వట్టిగానే అట్లా చెప్పిండ్రు వాళ్ళు, నిజమైన పవర్ లేదు వాళ్ళకు అని ఇట్లా ఇక కథ ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు, ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు అందరు చెప్పేస్తారు చూసినట్టే. ఇప్పుడు మనకు ఈ యూట్యూబ్ ఛానళ్ళల్లో ఇంటర్వ్యూలు వస్తుంటాయి కదండి. ఒక విషయం జరగంగానే అందరూ అనాల్సి చేస్తూ ఉంటారు, అనలైజ్ చేస్తారు దాన్ని. వీళ్ళు ఏదో పక్కకే నించున్నట్టు వాళ్ళని చూసినట్టు వాళ్ళ ఇళ్ళల్లో ఇళ్ళ ముచ్చటనే వింటారు వాళ్ళు, ఏదో దాంట్లో వినే చెప్తారు. వీళ్ళకు రేటింగ్ రావాలని చెప్పి వాళ్ళని పట్టుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళతో మళ్ళీ అదే ముచ్చట చెప్పిస్తారు. అదే ముచ్చట విని లైకులు చేస్తుంటారు. అలా ఉండేదేందో తెలిసినా కూడా ఏదన్నా ఒక్క ముక్కన్నా కొత్తది చెప్తారేమో అనే వేస్ట్ అంటారు. లాస్ట్కు మొత్తం వింటారు, విని ఏమంటారు, ఏ వేస్ట్ ఈయన అన్నీ ఉన్నాయే చెప్పిండు గంత ఏముంది అందులో అంటారు. అంటే ఎదురు చూసే వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక తప్పు గురించి ఎదురు చూస్తారు. ఇప్పుడు నువ్వు వారిపోయినావు అంటే అయిపోయి దొరికిపోయిన వాళ్లకు ఇక అంతకన్నా దుఃఖం ఏముంటుంది ఒక వీరుడికి. నువ్వు చేతగాని దద్దమ్మవు, ఇదేమైనా ఉత్తర కుమారుడికి రథసారథ్యం చేసినట్టు అనుకుంటున్నావా? కర్ణుడు దుర్యోధన లాంటి వాళ్ళతో యుద్ధం చేసుడు అంటే అందుకే భయపడి పారిపోయిండు. ఈయనే శివుడితో యుద్ధం చేసిండు అంటే నమ్ముతారా ఎవరన్నా? ఖాండవదానం చేసినా అది చేసినా ఇది చేసినా ఏమో చేసినా అని చెప్తావు. ఆ ద్రోణాచార్యుడేమో ఈయనే గొప్పవాడు అన్నాడు, ఈయనకి ఏం గొప్పతనం ఉంది, భయపడి పారిపోతున్నాడు, వేస్ట్ గాడు మా ఇంట్లో ఉన్న పనోడు నయం వాడికన్నా, ఇట్లా ఏదంటే అది ఇంకా అనేస్తూనే ఉంటారు. దానికి అంతమేమి ఉండదు. చిన్న దొరికిందంటే మన శత్రువులు ఎదురు చూస్తూ ఉంటారు. అర్జున, నీ శక్తి ఏంటిదో తెలిసినా సరే వాళ్ళకి అవకాశం దొరికింది నిన్ను అనడానికి. ఎందుకు అంటే నీ ధర్మం నువ్వు పాటించకపోవడం వల్ల దొరికిపోయినావు. చులకన భావం ఒక్కసారి ఏర్పడ్డదనుకోండి, ఇంకొకసారి వాళ్ళు చేసిండ్రు చేస్తాము అన్నా కానీ ఎవరు నమ్మరు. మళ్ళీ అటువంటి మంచి పేరు సంపాదించుకోవడము చాలా కష్టం. ఒక్కసారి ఇప్పుడు వంద మంచి పనులు చేసి మంచి పేరు వస్తుంది. మనం ఒక్క పని చేస్తే రాదండి. మనము వంద మంచి పనులు చేస్తే అప్పుడు మనకు కాస్త అవును మంచోడే మొన్న అట్లయింది, వాళ్ళు ఇట్లయింది. ఇప్పుడు మంచి అని చెప్పడానికి ఏమో పది రకాలుగా ఆలోచించి పది మంది చెప్తే అవును నిజమే మంచి అంటారు. కానీ చెడ్డవాడు అని తీసి పడేయడానికి ఒక్కటి చాలు. ఇప్పుడు అంటారు చూడండి, మన వాళ్ళు అన్నం ఉడికిందా లేదా చూడడానికి మొత్తం అన్నమంతా గింజ గింజ తీసి చూసే పని లేదు, ఒక్క మెతుకు తీస్తే చాలు. అట్లా ఒక్క తప్పు దొరికితే చాలు వీళ్ళని పట్టేయవచ్చు, వీళ్ళని తీసి పడేయవచ్చు. కానీ అదే మంచి వాళ్ళు అని మెచ్చుకోవాలి అని అంటే మాత్రం వాళ్ళవి ఎన్నో రకాలు ఎన్నో రోజుల నుంచి చూసి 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 అప్పుడు తెరపైకి వస్తారు వాళ్ళు. వాళ్ళ గురించి తెలుస్తుంది నలుగురికి. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్లల్లో సడన్గా ఒక ఆయన వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటూ ఉంటారు. ఎందుకు తీసుకుంటున్నారు అంటే ఆయనకు అంతకుముందు ఎన్నో ఉంటాయి, కానీ మన యూట్యూబ్లోకి వచ్చేదాకా కూడా ఆయన గురించి మనకు తెలియదు. ఎప్పుడు వచ్చాడు అని ఎన్నో రకాలు సాధించి ఎన్నో పేరు ప్రతిష్టలు, ఎన్నో మెడల్స్, అవార్డ్స్ వచ్చిన తర్వాత ఈ స్థాయికి వచ్చి అందరికీ తెలిసింది. మరి అదే ఆయన ఇప్పుడు వచ్చింది, వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదన్నా కాంట్రవర్సీగా ఒక మాట మాట్లాడిండు అనుకోండి, కథం వెంటనే ఆయనను ఆడుకుంటారు, ఇక వదిలిపెడతారు. ఎవరైనా తేలికగా ఉన్న బంతితోనే ఆడుకుంటారు, ప్లాస్టిక్ బాల్తోనో కాస్త కార్క్ బాల్తోనో, కానీ పెద్ద బండరాయితోనో ఆడుకుంటారా? అన్నీ గ భరించిన సామర్థ్యం ఉన్న వాళ్ళు బం బరువుగా ఉంటారు, వాళ్ళని ఏమీ అనలేరు, చేయలేరు. ఇలా తేలికగా దొరికినావు, చులకనైపోయినావు అనుకో, ఇక నీతోనే ఆడుకుంటారు ఇష్టం ఉన్నట్టు. అలా ఉంటుంది. శత్రువులు ఎదురు చూస్తూ ఉంటారు అవకాశాల కోసము. అర్జున నువ్వు తెలుసుకో, నీకు చెప్పవలసిందంతా చెప్తూ ఉన్నా నేను అన్ని కోణాలలో. నువ్వు చేస్తే ఏం లాభము, చేయకుంటే ఏం లా నష్టము, ఇవన్నీ కూడా నీకు చెప్తూ ఉన్నాను. మరి అట్లా చెప్పినప్పుడు నువ్వు ఏం చేయాలి? దాని గురించి నువ్వు కుశాగ్ర బుద్ధి గలవాడివి, మంచి ఆలోచన కలిగిన వాడివి, మంచి తెలివైన వాడివి. మరి అర్థం చేసుకో. అర్థం చేసుకొని మీ అమ్మ నీకు ఎందుకు జన్మ ఇచ్చిందో ఒకసారి ఆలోచించుకో. మీ అమ్మ చెప్పింది సమయం ఆసన్నమైంది అని కూడా చెప్పినా కూడా నువ్వు ఇక్కడ దాకా వచ్చి మళ్ళా యుద్ధం చెయ్యి అంటున్నావు. మరి నేను మీ తల్లి ఆజ్ఞని పాలించు కనీసం అదన్నా అని ఇప్పుడు అట్లా చెప్తున్నాడు భగవంతుడు. చూసినా భగవంతుడు చెప్పినా స్వయంగా అర్థం చేసుకోలేకపోతూ ఉన్నప్పుడు తల్లి ఆజ్ఞగా భావించి యుద్ధం చేయవయ్యా నువ్వు ముందు. నీకు ఇన్ని రకాలు చెప్తున్నా, ఎన్ని రకాలు చెప్పిండండి. ఆత్మ గురించి బోధించాడు, అయినా చలనం లేదు. సరే పోనీ అది చాలా కష్టమైన సబ్జెక్టు, అది అర్థం కావట్లేదు అని చెప్పేసి స్వధర్మము అని చెప్పిండు, అది వినట్లేదు. మరి నీకు అపకీర్తి వస్తుందయ్యా, అందరు నవ్వుతారు, సిగ్గు పోతుంది ఇట్లా నువ్వు యుద్ధం చేయకపోతే అన్నా కూడా చలించట్లేదు. అప్పుడేం చెప్తున్నాడు, మీ అమ్మ ఆజ్ఞనయ్యా యుద్ధం చేయమని, మీ అమ్మ చెప్పింది యుద్ధం చేయండిరా, ఎన్ని రోజులు కష్టపడతారు ఇట్లా, సమయం ఆసన్నమైంది పోండి అని. కాబట్టి తల్లి పక్షంలో నేనున్నా కాబట్టి నీ మంచి కోరి చెప్తూ ఉన్నా, కాబట్టి నువ్వు లే, లేచి నిలబడు కౌంతేయ, ఇప్పుడన్నా కనీసము తెలుసుకో, నీ ధర్మం ఏంటో తెలుసుకో, నీ కర్తవ్యం ఏంటో చెయ్యి అని ఈ ముప్పై ఆరో శ్లోకం ద్వారా తెలుపుతూ ఉన్నాడు భగవంతుడు అర్జునుడికి. కర్మ చెయ్యకుండా జీవిత లక్ష్యం ఏముంటది చెప్పండి? ఇప్పుడు ఆయన యుద్ధం చేయకపోతే ఆయన జీవిత లక్ష్యం ఏంటి? అదే కదా, యుద్ధం చేయాలి, రాజ్యం పొందాలి, అధర్మంగా పరిపాలిస్తున్న వాళ్ళను తీసేయాలి. అది చేయకుండా ఇవన్నీ చేస్తే నీ కర్మ లక్ష్యం ఏముంది? మరి నువ్వేం చేస్తావు అసలు? బిచ్చం ఎత్తుకోడు నీ లక్ష్యం కాదు కదా. నువ్వు జన్మించింది బిచ్చం ఎత్తుకోవడానికా? రాజ్య పరిపాలన చేయడానికి, ప్రజలను రక్షించడానికి నీ బల సామర్థ్యాలు ఉపయోగించి ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళను కష్టాలు తీర్చడానికి ఉండవచ్చు నువ్వు.
అట్లాంటిది నువ్వు నేనే బిచ్చం ఎత్తుకుంటా పోయానంటే ఇక నీ కర్మకు అర్థం ఏమన్నా ఉంటుందా? నువ్వు చేసే పని అది అని మళ్ళొకసారి కొంచెం గట్టిగానే చెప్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు. మరి తర్వాత శ్లోకము ఏముంటుందనేది మనము రేపు తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.